చూడండి.
మార్కు సువార్త 2వ అధ్యాయం 3వ వచనం కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
చదువురా.
చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చాలు నాయన. 5వ వచనం ఒకసారి చూడండి అమ్మా. ఆయన యేసు వారి విశ్వాసం చూచి, ఎవరి విశ్వాసం చూసి? మంచంలో పండుకున్నోడి విశ్వాసం చూసా, మోసుకొచ్చిన వాళ్ళ విశ్వాసం చూసా, లేకపోతే ఈ కథ అంతా చేసిన వాళ్ళ విశ్వాసం చూసా? నలుగురు చేత మోయించి తెప్పించారు అంటే మొత్తానికి ఇతర వ్యక్తులు ఎవరో ఉన్నారు. వాళ్ళు వీళ్ళని సహాయం కోరారు. మోసినోళ్ళు విశ్వసించారు, మోయించినోళ్ళు విశ్వసించారు. ఈ ఇద్దరి విశ్వాసం యేసు చూశాడు. మోయబడుతున్నోడు విశ్వాసం ప్రస్తావించాలి అక్కడ. మోయబడేవాడే మెలకొని పండుకున్నాడు. అయితే వాడిది గొప్ప విశ్వాసమే, ఆ బెడ్ మీద పండుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వాడిని పైకి లాగి, అక్కడికి ఇంటి కప్పు పైకి లాగి అక్కడి నుంచి ఆయన దించాలి. మరి ఆడు గట్టిగా తాళ్ళు గిళ్ళు కట్టి ఏం కట్టారో మొత్తానికి వాడు కూడా స్తోత్రం స్తోత్రం అనుకుని ఉంటాడు. ఏమాత్రం ఎవడు తాడు వదిలినా ఈడు ఏడుంటాడు? ఎవరు తాడు వదిలినా ఇంక మళ్ళీ చేతికి రాడు. కాలు చేయపోతే పోయింది, మొత్తం పోతాడు. అయినా సరే ఏమైతే అదైంది, ఈ దరిద్రాన్ని మాత్రం తట్టుకోలేను, వదిలించుకోవాలి, బాగుపడాలి. సాహసం చేశాడు. అతని విశ్వాసం కూడా ఉంది. కానీ వాని విశ్వాసాన్ని ప్రస్తావించలా. యేసు వారి విశ్వాసము చూచి అనుంది. పిల్లారా, మనం కనపరిచే విశ్వాసము, దాన్ని సూచించడానికి చేసే విజ్ఞాపన ప్రార్థన వెరసి ఒక రోగి స్వస్థత. కొడితే గట్టిగా. ఇది నిజంగా ఉందా లేఖనంలో, లేకపోతే నేను సొంతంగా మాటలు చెప్పానా? రైట్. సో ఒక రోగిని మనం ఇంట్లో కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి బతకాలని ఆశించిన వాళ్ళు కనీసం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసి మొరపెట్టాలా, విజ్ఞాపన చేయాలా. నీ విశ్వాసం, నీ పట్టుదలతో కూడిన ప్రార్థన, విజ్ఞాపన కార్యం జరుగుతుంది. కాకపోతే అంత విశ్వాసం, అంత పట్టుదలతో కూడిన ప్రార్థన ఈ దినాల్లో కష్టం. ఈ దినాల్లో కష్టం. సెల్ ఫోన్ ఎవడు చూస్తాడు మనం అట్లాంటి పనులు పెట్టుకుంటే? చెప్పు. కాదండి, ప్రపంచకాన్ని మనం ఉద్ధరించొద్దు, లోకాన్ని చక్కబెట్టొద్దు, దిక్కుమాలి అని చూసి పట్టుదలగా కూర్చొని ఒక మనిషి బాగు కోసం ప్రార్థన చేయాలంటే ఎట్టు కుదిరింది? ఆసుపత్రులలో కూడా టీవీలు పెడుతున్నారు పెద్ద పెద్ద.
సెలైన్ బాటిల్ ఎక్కి అయిపోయి వీడి బ్లడ్ రివర్స్ వెళ్తున్నా సరే వాళ్ళు చూస్తూనే ఉంటారు అటు పక్క టీవీకి వెళ్ళి. వీడు మొత్తుకుంటారా? ఇట్లాంటి కథలు ఎన్నో. ఎందుకు అంటే వీళ్ళకి బోరు లేకుండా అంట. ఎక్కడ పట్టినా ఈ నేత్రాశ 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 నేత్రాలను తృప్తిపరిచే పని. ఇయ్యాలి ఎవరమ్మా? జో గారి తండ్రి దానియేలు గారు, ఆయన సాక్ష్యం చదువుతున్నప్పుడు కాలేజీ నుంచి కొడుకు ఇంటికి వస్తున్నాడని తల్లి పిండి వంటలు చేస్తుందంట. పాపం చాలా రోజులైందంట ఆయన వెళ్ళి కాలేజీకి, పండక్కను వస్తున్నాడు అబ్బాయి అని పిండి వంటలు చేస్తుందంట. పాపం తన కోసం ఈ పిండి వంటలు చేసే పనిలో ఎక్కడో కాలు జారి పడి కాలు ఎముక రెండుగా విరిగిపోయిందంట. విరిగిపోయింది. భయంకరమైన బాధ. మంచం మీద బొబ్బ పెట్టారు. అదొక రకమైన బాధ. విరిగిపోతే పూర్తిగా ఎముక డివైడ్ అయిపోతాయి, తట్టుకోలేకపోతే అల్లాడిపోతా ఉందంట తల్లి. రియల్గా జరిగింది. ఈయన సంగతి తెలుసుకున్నాడు. మా నువ్వు ఇంత హడావుడి చేయకపోతే ఏమైంది మరి నా కోసం? కాదయ్యా రాక రాక వస్తున్నావు, ఏదన్నా నీకు అంత తినిపెడదామని నేను రెడీ చేస్తా ఉన్నాను, ఇట్లా జరిగిందని బాధపడింది. తీసుకెళ్ళి ఎక్కడైనా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించడానికి కూడా దగ్గరలో ఆసుపత్రులు లేవు అప్పటి రోజుల్లో. ఆ ఉన్న ప్రాంతం నుంచి, ఆయన ఉన్న ప్రాంతం నుంచి పట్టణంలో ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ఎడ్ల బండి మీద తీసుకెళ్ళాలా, అది అయ్యే పని కాదు. ఈ లోపు ఈమె బాధతో అల్లాడిపోతా ఉంది. ఇక మరుసటి రోజు బండి కట్టుకొని ఇక పోయి ఎప్పటికో ఆడికి చేరి ట్రీట్మెంట్ ఇప్పించాలా. నేనేం చేశాడు తెలుసా? మోకాళ్ళు అమ్మ నువ్వు మంచం మీద పండుకొని నేను ప్రార్థన చేస్తానని ఆ అమ్మ బెడ్ దగ్గర, తల్లి మంచం దగ్గర మోకాళ్ళుని మొర్రపెట్టడం మొదలుపెట్టాడు. విశ్వాసం కలిగిన వాళ్ళు ముసలోళ్ళ పాటల్ని, ప్రార్థనని, భక్తిని, సేవని ఎగతాళి చేస్తారు ఇప్పుడు కొంతమంది పనికిమాలినోళ్ళు. వాళ్ళ పట్టుదల అందులో పావు భాగం కూడా ఇప్పుడున్న ట్రెండ్కి లేదు. అంత స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి, పై పైన పై పైన పై పైన పై పైన.
అంత ఫ్యాషనైజ్డ్గా అయిపోవాలా? అట్లా కాదు, వాళ్ళు మొండి మనుషులు. తల్లి మంచం దగ్గర మోకాళ్ళు వేసాడు కొడుకు, గోజాటం మొదలు పెట్టాడు. పట్నం తీసుకెళ్ళటానికి అనుకూలత లేదు, నా తల్లి బాధను తట్టుకోలేకపోతుంది, దేవా నా కోసం ఎంత ఏర్పాటు చేసి రెడీ చేసి గతి పట్టిందయ్యా, ఈ మనిషి ఇలానే ఉంటే ఎప్పటికీ చేతికి దక్కేటట్లేదు, దయచేసి నా తల్లిని నీ ఒక్కసారి ముట్టమని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఇక మొర్ర పెడతా ఉన్నాడు, మొర్ర పెడతా ఉన్నాడు, మొర్ర పెడతా ఉన్నాడు. మరి ఎన్ని గంటలు ఇక గోజాడుతున్నాడో అక్కడే ఆ మంచం దగ్గరే అయ్యా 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 గోజాడుతా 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 ఉంటే తెల్లవారు జాముకి ఆమె ఎముక ఇరిగిన భాగంలో కలుక్కుమని శబ్దం వచ్చిందట. ముట్టాడు. తెల్లవారులు ఈ దీనుడు చేసిన తల్లి కోసం ఇక నిద్ర లేదు, తిండి లేదు. ఏం తినబుద్ధి అయిద్దండి అమ్మ అలా పడిపోయి ఉంటే? ఇక తిండి లేదు, నిద్ర లేదు. ఏడుస్తున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. మా అమ్మని లేపాయా, నా కోసం ఈ పరిస్థితి అయిందయ్యా. గోజాడుకుంటా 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 పట్టుదల, కార్యం జరిగిందాకా పట్టు వదిలే టైపు కాదు. అంత మొండి భక్తుల్ని చూపించండి ఇప్పుడు, అంత పట్టుదల గల ప్రార్థనా పరులను చూపించండి, అలాంటి విజయాలను సాధించిన వీరులను చూపించండి. బహు తక్కువ మంది ఉన్నారు, కానీ అరుదుగా ఉన్నారు. ప్రార్థనకు జవాబు వచ్చిన దాకా మోకాళ్ళ మీద నుండి నేను లేవనన్న మొండోళ్ళను చూపించండి, మొండోళ్ళను చూపించండి. దీని సంగతి తాడో పేడో తేలిన దాకా నేను వదలనన్న మొండోళ్ళను చూపించండి. మీటింగ్ గ్రౌండ్ కోసం ప్లేస్ అడిగితే ఒక ఆయన నేను ఈయన అన్నాడు, ఈయన అన్నాడు. ఇంకా ఆయన ఎందుకు బతిలాడేది, ఊరకెత్తున్నాడా? అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర పోయి కూర్చున్నా, ఒక తీర్మానం చేసుకున్నా, ఇచ్చిందా వదలనని. ఎవరు ఆయన్ని కాదు, ఆయన్ని. మరి అవసరం మీటింగ్ రౌండ్, మరి అవమానాలు తట్టుకోలేకపోతున్నా. మరి వేరే వాళ్ళ ప్లేసుల్లో వేస్తే 10 ఎకరాల వాడు మాట్లాడలే, అరెకరం వాడు వాళ్ళు చేస్తున్నాడు. మన కర్మకాల అరెకరంలోనే మన షెడ్డు పడుతుంది, బలిపీఠం అక్కడ పెట్టాల్సి వస్తుంది. 10 ఎకరాల వాడే మాట్లాడలే, అరెకరం వాడు ఏమన్నాడు చేశారు మీరు అంటున్నాడు.
ఈ 10 ఎకరాలు అరెకరమే నేను యువతలే మావాడులే అంటున్నాడు. అన్నాడు అని వేస్తున్నాం, ఏం కానీ వాడు వచ్చి అంటున్నాడు. అది బాధ. సంవత్సరాలు సంవత్సరాలు ఇది ఒక షాప్ అయిపోయింది. నాకు ఎందుకు రాయన, నాకు తెలియదు, నువ్వు నాకు ఓన్గా కొంత భూమి అయినా నువ్వు ఇవ్వని ప్రార్థన చేశాను మీటింగ్ గ్రౌండ్ కోసం. దేవునికి మహిమ. ఈయనన్నాడు ఆయన మోకాళ్ళు వేసి రోజు ప్రార్థన చేయడం మొదలుపెట్టా. నాకు తెలియదు, ఇచ్చిన దాకా నేను వదలనని. ఎక్కువ రోజులు కూడా చేయలే, గట్టిగా ఒక వారం 10 రోజుల్లో పిలిచి ఇచ్చాడు. పిలిచి మళ్ళా దేవుడు మాట్లాడితే ఎవడైనా స్పందిస్తారు, లేకపోతే మన ముఖాలు చూస్తే ఎవరికి జాలి కలిగిద్ది, ఎవరికి ఈ బుద్ధి అయిద్ది? మన పక్షమున దేవుడు కార్యము చేస్తే అప్పుడు మనుషులు మెత్తబడతారు. తెల్లవారుజాముకి కలుక్కుమని శబ్దం వచ్చింది. మీకు యాజ్ రీజ్గా ఇలానే ఉంటే బుక్లో చూడండి కావాలంటే, జీవజల ప్రవాహములనే వాళ్ళ సాక్ష్య పుస్తకంలో. జో గారి తండ్రి దానియేలు గారి తల్లి అన్నమాట. ఎంత మొండితనం, ఎంత పట్టుదలండి. ఇక తెల్లవారు ఎడ్ల బండితో అవసరం ఉందా చెప్పు? పట్నంలో వైద్యంతో అవసరం ఉందా? మోకాళ్ళు వేసి మంచం దగ్గర నాకు ఏలియా కూర్చున్నాడు. పసిబిడ్డ లాంటి విశ్వాసం, మొండితనం, పట్టుదల. ఏలియా మోకాళ్ళు 7 మార్లు ప్రార్థన చేస్తే సముద్రంలో అరచేంత మేఘం లేచింది. నీ చిన్న ఈ చిన్న కార్యం, నీ అరచేత్తో ఒకసారి తాకయా, ఒక్క మారు ముట్టయా, ఒక్కసారి టచ్ చేయి తండ్రి. తమ్ముడు, అట్లాంటి ప్రార్థన కావాలి తమ్ముడు, అలాంటి మొండితనం కావాలి ప్రార్థన, అలాంటి పట్టుదల కావాలి. కాబట్టే ఒక జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు. అలాంటి మొండితనం, ప్రార్థనలో పట్టుదల, దేవుని మీద ఆధారపడి దేవుని కార్యం జరిగేంత వరకు మోకాళ్ళు మోకాళ్ళ మీద దిగని మొండి మనుషులు కాబట్టి జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు, భక్తులను లేపగలిగారు, సేవకులను తయారు చేయగలిగారు, ఒక సమూహాన్ని దేవుని కోసం ప్రభావితం చేయగలిగారు. భక్త సింగ్ గారు అంతే, మోకాళ్ళే నాకు తెలియదని కూర్చుంటాడు. మనుషుల్ని మనుషుల దయ కోసం అడగటం, బ్రతిమలాడుకోవటం, సాయం చేయండి అని గోజాడుకోవటం. ఇప్పుడు చాలా అవసరాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు చాలా అవసరాలు ఉన్నాయి మనకి. చాలా అవసరాలు ఉన్నాయి. సేవకుల సెమినార్ కోసం షెడ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం, పెద్ద షెడ్.
అది అయిపోయిన తర్వాత గదులు, సేవ తర్బీదు కోసం, దైవ సేవ కోసం వెళ్ళగోరినటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళే కాదు, మన సంఘంలో వాళ్ళే కాదు, చాలామంది బయట నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడు ఆ ఏర్పాటు చేస్తారో, మేము రావాలనుకుంటున్నాం, ఒకసారి తెలియజేయండి అన్నా అని. వాళ్ళు వచ్చి ఆడుండాలి, వాళ్ళకి వాక్యం ఎక్కడ చెప్పాలి? అందుకని ఆ సెమినార్ కోసం షెడ్ ఏర్పాటు చేస్తూ ఉన్నా, గదులు ఏర్పాటు చేస్తూ ఉన్నాను. కానీ కనీసం గదికి నలుగురు ఐదుగురైనా విశ్రాంతి తీసుకోవడానికి అవకాశంగా ఉండేటట్టు కొన్ని గదులు ఏర్పాటు చేస్తూ ఉన్నా. ఇప్పటివరకు ఎన్నో ఎన్నో పనులు చేశాం. మిమ్మల్ని ఎప్పుడన్నా మీ మీద బరువు మోపానా? తాండే అని ఎప్పుడన్నా డిమాండ్ఫుల్గా ఎప్పుడన్నా అడిగానా? నో. నీకు చెప్పేది ఒకటే, ఉంటే చేయి, లేకపోతే ప్రార్థన చేయి. నేను కూడా ప్రార్థన చేస్తా. ఆ మోకాళ్ళ మీద ఆధారపడే ఇంత చేశాం. ప్రార్థన దేవుని పాదాలు పట్టుకొని విజ్ఞాపన చేసుకొని గోజాడుకొని పొందుకున్నది కనుక, అది విచ్చలవిడిగా ఎట్లా పడితే అట్లా వచ్చింది కాదు కనుక ప్రతి రూపాయిని భద్రంగా ఖర్చు పెడుతున్నాం. పిచ్చి పిచ్చిగా చేయకుండా, దుర్వినియోగం చేయకుండా, మరి ఉన్నాయన్నీ ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు పెట్టడం ఎలా? మళ్ళా జనాల మీద బరువు నేనేలా? కాబట్టి ఉన్నంతలో చేసుకుంటా, ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకుంటా, వరుసగా అద్భుతాలు చూసుకుంటా ప్రయాణం చేస్తున్నా దేవుని కృపలో. చెప్పగలరా మా మీద చాలాసార్లు నువ్వు భారం వేసావని? నేనేసానా మీ మీద భారం? ఎప్పుడన్నా మీ మీద బరువు మోపానా? మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, మరి మీకోసం ఇది తప్పదు అని వేలా? అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు వేయలా, ఎప్పుడు వేయలా. మరి ఇదంతా ఎవరి కోసం? నంబర్ 1 ప్రభు, తర్వాత ఆయన పిల్లలైన మీ నిమిత్తం. దేవునికి స్తోత్రం. దేవుని మందిరం కారుతా ఉంది, రేకులు, సిమెంట్ రేకులు పగిలి కారుతా ఉంది. నేను కూడా అదే రేకుల్లో నివాసం ఉన్నా. ఇల్లు ఎప్పుడు రిపేర్ చేయాలి? దేవుని సన్నిధి బాగుపడినప్పుడు అప్పుడు నా ఇల్లు బాగు చేసుకుంటా. అప్పటిదాకా నేను కూడా కారే ఇంట్లోనే ఉంటా. కనీసం నా స్థితిని బట్టైనా ఆయన తన సన్నిధిని బాగు చేస్తాడు. నా దేవుని సన్నిధి రమ్యంగా మారిన నాడు ఒక రమ్యమైన ఇంటి సంగతి నేను ఆలోచిస్తాను. నా దేవుని సన్నిధి అద్భుతంగా కట్టబడింది నాడు ఆ తర్వాత ఇంటిపైన స్లాబ్ సంగతి తర్వాత ఇనప రేకులు వేసుకుంటా. అప్పటిదాకా ఈ పగిలిన రేకుల్లోనే బతుకుతాను కూర్చున్నా. సంవత్సరాలు ప్రయాసపడ్డా అందులోనే. అట్లనే వర్షం పడిందంటే ఇంకా గిన్నెలు, తెపాళాలు, చెంబులు అన్నీ పెట్టుకొని కార్య దగ్గరల్లా పెట్టుకొని, లేదా ఇల్లంతా మడుగైపోయింది. అందుకని నమ్మరు.
ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి ప్రయాణాన్ని నేను చేసుకుంటూ వచ్చానో, అనుభవించుకుంటూ వచ్చానో దగ్గరగా ఉన్నోళ్ళు చూసిన వాళ్ళకి తెలిసింది, కానీ అందరికీ తెలియదు. పిల్లలారా, ఉంది, అవసరతలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏం చేద్దాం మరి? ఎవరి మీద బరువేద్దాం? ఎవరిని అడిగేది? ఎవరి దయ కోసం కాచుకునేది? ఎవరి దయాదాక్షిణ్యాలు? కనీసం ఎవరన్నా నాకు పైసా పంపితే వాళ్ళ ముఖాలు కూడా నేను ఎరగను. కొంతమందిది ప్రార్థన చేస్తా, నలువైపుల నుండి ఎంతమంది బిడ్డలు ఎన్ని రకాలుగా నాకు తోడ్పాటు అందించారో వారిని దీవించమని చేస్తా. ఏ మనుషుడు ఈ మనుషుడు మనకు సాయం చేస్తాడంటే ఆ మనుషునికి వెళ్ళి పదే పదే చూడటానికి ఇష్టపడను. ఎందుకంటే కెరీతు వాగు దగ్గర ఏలియాకి కాకుల చేత ఆహారం పంపించినోడు ఎవరు? పెద్ద చెప్పాలి, యేసయ్య. కొద్ది రోజుల తర్వాత దేవుని వైపు చూడటం మొదలుపెట్టి మానేసి కాకులకి వెళ్ళి చూసే అవకాశం ఉంది ఏలియా. ఏంది సాయంత్రం రోజు ఇంకా కాకులు రాలేదు ఏంది అని. ఏ మనుషుడైనా ప్రేరేపించబడి thandri sannidhi ministries support చేద్దామని అనిపిస్తే ఆ ప్రేరణ కలిగించిన వాడు నా దేవుడు. నేను ఆయనకెళ్ళే చూడాలి, కానీ ఆ ఇచ్చిన వ్యక్తికి వెళ్ళి నేను చూడకూడదు. చూశానా తేడాపడిద్ది. అందుకే ఇష్టపడను. ఎవరన్నా ఫలానా వ్యక్తులు మనకు సాయం చేస్తారని నాకు చెప్పడానికి ట్రై చేసినా నేను వినడానికి ఇష్టపడను. కొంతమంది వాళ్ళ వాళ్ళ శక్తికి మించి వాళ్ళ త్యాగంతో కూడినటువంటి తోడ్పాటును అందిస్తూ ఉంటారు. మనోళ్ళు దాచక ఉండలేక చెబుతారన్నమాట, అన్న ఇది వీళ్ళు చాలా త్యాగంతో కూడినటువంటి రీతిలో స్పందించారన్న. స్తోత్రం, ప్రార్థన చేద్దాం అన్న, నా జ్ఞాపకాల్లో ఉంచుకుంటా. వారు కూడా దేవుని సేవ కొరకు ఆసక్తి కలిగి ఉన్నారు. స్తోత్రం. సాధ్యమైనంత వరకు ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి అని వ్యక్తుల వైపు చూడటం అనేది ఇష్టపడను. వాళ్ళు ఏదన్నా తోడ్పాటు అందించినా అది దేవుడే నాకు పంపించాడు. సో ఎవరిని వాడుకున్నాడో వారికి రెండంతలుగా నా దేవుడు సమృద్ధిని ఇస్తాడని నాకు తెలుసు. నా యేసయ్య అబద్ధికుడు కాదు, అన్యాయస్తుడు కాదు, అపనమ్మకస్తుడు కాదు. పేతురు దోణిని వాడుకున్నాడు కాసేపు. పేతురు దోణిని కాసేపు వాడుకున్నాడు. వాడుకుని ఒట్టిగా దిగిపోయాడా? ఒక దోణిని వాడుకున్నందుకు రెండు దోణెలు మునుగా చేపలను నింపి దిగాడు. కొట్టు, నా దేవుడు అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు. ఒకంత తోడ్పాటును అందిస్తే దానికి ప్రతిగా నాలుగంతల ఆశీర్వాదాన్ని, రెండంతల దీవెనని, ఆయన చిత్తం అయితే వెయ్యంతల దీవెనని ఇస్తాడు. అది వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి చెందిద్ది, వాళ్ళకి దక్కాల్సింది వాళ్ళకి దక్కిద్ది, వాళ్ళు పొందాల్సింది వాళ్ళు పొందుతారు. అందులో నాకు డౌట్ లేదు. ఇక నేను స్పెషల్గా వాళ్ళ పేర్లు ఎత్తి వాళ్ళని గనపరిచే పని పెట్టుకోను.
అది కొన్ని చోట్ల జరిగింది, మన వల్ల కాదు అది. నేను ఇలా చేస్తున్నాను కనుక, ఇలా హెల్ప్ చేస్తాను కనుక నన్ను గుర్తించాలి అని ఎవరన్నా కోరారంటే మీ హెల్ప్ దండం, మీకో దండం, వద్దు అని చెప్పి అడ్డం తగులుతా. నిర్మోహమాటంగా జీవితం. నువ్వు ఇవ్వద్దు, నేను నీకు భజన చెయ్యొద్దు. ఇవ్వాలనుకుంటే చేయాలనుకుంటే దేవుడు చూడాలని చేయలేదు, సర్దుకో అంతవరకు. మన సాల్మన్ అన్న చెప్పాడు చూడండి, ఒక చర్చికి వెళ్ళాడంట. గాలాట్ల చెమట పోస్తుంది, పైన ఫ్యాన్ ఉంది. బ్రదర్ ఫ్యాన్ ఏమన్నా రిపేరా అన్నాడు. చాలాసేపు చూశాడు, ఫ్యాన్ వేయలేదు. ఫ్యాన్ రిపేరా అది? లేదన్నా ఫ్యాన్ కొత్త ఫ్యాన్ అన్న బాగుందన్న. మరి ఏం బ్రదర్ వేయట్లేదన్న? అది వేయకూడదన్న ఫ్యాన్ అన్నాడు. ఎందుకు వేయకూడదంటే అది గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఆ రెక్కల మీద ఉన్నాయంట. ఫ్యాన్ వేస్తే రెక్కలు ఆ పేర్లు కనపడవంట, అందుకని ఫ్యాన్ ఇచ్చారు కానీ తిరగకూడదంట. పాస్టర్ గారు తిప్పాడా అయిపోయాడే. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అది గుర్తింపు కోసం, మనుషుల గొప్ప కోసం, ఎచ్చుల కోసం ఇది చేసి ఎనాల కనపడాలి ఎందుకు? దేవుడు చూడాలని చెయ్యి. నువ్వు ఎంత చేసినా నా దేవుడే చూడాలి, దేవుడే చూడాలి. అప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడి ఇచ్చినట్టే. ఘనతను కోరుకోకుండా, గుర్తింపును కోరుకోకుండా దేవుని మీద డిపెండ్ అయి ఇచ్చావు నువ్వు, అంతే. అప్పుడు నువ్వు విశ్వాసివి. ఖచ్చితంగా దానికి రెండింతలో, నాలుగింతలో, పదింతలో, వెయ్యింతలో ఖచ్చితంగా నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు ఆయన. ఆయన కూడా కనిపెడుతున్నాడు. అసలు ముందే హృదయాలు ఎరిగినోడు కదా, హృదయాలు ఎరిగినోడు ఆయన. ముందే తెలుసు ఆయనకి ఏ ఉద్దేశంతో ఇస్తున్నావు. అంతరంగంలో మనం ఎక్స్పోజ్ అవ్వాలన్న ఉద్దేశంతో నువ్వు ఇచ్చినట్లయితే, గుర్తింపును ఆశించినట్లయితే మౌనంగా ఉంటాడు. నువ్వు ఇచ్చిన దాని ఫలం నీకు దక్కదు. మనుషులు గొప్ప ఆశించావు కనుక జనం గొప్ప అనుకుంటారు ఆ గడియలో, అంతవరకే నీ బతుకు. జనం కాదయ్యా, నీ పనికి నేను నా కష్టార్జితం నుంచి తోడ్పాటు అందిస్తున్నా, నువ్వు చూస్తే చాలు తండ్రోయ్ అన్ను తోడ్పడ్డావు అనుకో, నీ హృదయం ముందే ఎరుగును కనుక దానికి ఎన్నంతలు ఎత్తాడో నాకు తెలియదు. ఇక కాసేపు ఆ దోణి వాడుకున్నందుకు రెండు దోణెలు మునగ నింపి ఇచ్చినటువంటి యేసయ్యా, నీకున్న కొంచెములో ఏ విధంగానైనా నువ్వు తోడ్పాటు అందించినప్పుడు అందులో గుర్తించి తప్పకుండా నీకు ఇచ్చే ప్రతిఫలం నిశ్చయంగా ఇస్తాడు, డౌట్ లేదు. కొంతమంది డౌట్, నేను దేవుని కోసం చేశా కదా, దేవుడు నాకేం చేయలేదు ఏంది అని నిద్రలో కూడా అనుకోవద్దు. కొంతమంది అనుకుంటారు అట్లా, అనుకోవద్దు. నువ్వు చేసిన పనికి వెంటనే నీకు తిరిగి సపోర్ట్ దొరకపోవచ్చు, అసలు దాన్ని పట్టించుకునే వద్దు. మళ్ళీ నాకు రెండంతలు దేవుడు ఇస్తాడన్న ఉద్దేశంతో కూడా ఇవ్వద్దు. ప్రజల గొప్ప కోసం కానీ తిరిగి రెండంతలు దేవుడు నాకు ఇవ్వాలని కానీ నువ్వు చేయొద్దు.
నా దేవుని పని కోసం నేను, నాకు దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏది తిరిగి ఆల్రెడీ ఉన్నదైతే ఆయన ఇచ్చిందే, ఆయన ఇచ్చింది ఆయన కోసం నేను వెచ్చిస్తున్నా. అవసరమైతే నా వినియోగంలో, నా ఖర్చుల్లో, నా హడావుళ్ళలో కొంచెం కంట్రోల్ చేసుకొని వాటిని కూడా మిగిలించి నేను ఆయన పనికి వస్తున్నా. తప్పకుండా తగిన ప్రతిఫలం ఆయన ఇస్తాడు, ఇవ్వకపోయినా పర్వాలా. నేనైతే ఈ యథార్థ దృష్టిని చూసిన దేవుడు రెండింతలు కాదు ఎన్నింతలు బ్లెస్ చేస్తాడో కూడా తెలియదు. అయితే ఇది ఎందుకు చెప్పానంటే, ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఏ మనుషుని మీద బరువు మోపకుండా ఒక మాట సంఘంగా మీకు చెప్పాలి కాబట్టి చెబుతా, ఏదైనా అవసరం ఉన్నప్పుడు. కానీ మీ మీద కూడా డిపెండ్ కాదు, మోకాళ్ళుని ప్రార్థన చేస్తా, నా బిడ్డల చేత ప్రార్థన చేపిస్తా, ప్రార్థన బృందాలన్నీ చేయండి ప్రార్థన, దేవుడే సాయం చేయాలని. మీకు కూడా చెబుతా, మీరు ఇచ్చినా ఏ పని కనీసం ప్రార్థన అన్నా చేయండి, ఉంటే తోడ్పడండి, లేకపోతే ప్రార్థన చేయండి, అంతవరకే. కానీ ఆ విజ్ఞాపన ప్రార్థనా ఫలం వ్యర్థంగా పో, తప్పకుండా జవాబు వస్తుంది. తల్లి బిడ్డ దగ్గర మోకాళ్ళను చేసిన ప్రార్థన తల్లి విరిగిపోయిన ఎముక తిరిగి తెల్లవారేసరికి అతుక్కుంది, నొప్పి ఆగిపోయింది, లేచి నిలబడింది, నొప్పి లేదు. కొడుకు గోజాడుకుంటానే ఉన్నాడు, అయ్యా అయ్యా అయ్యా. తల్లి లేచి నడుస్తుంది, చప్పుడిని లేచాడు. అమ్మా ఎలా ఉంది? అయ్యా నాకేందోనయ్యా కలుక్కుమని సప్పుడు వచ్చింది, నొప్పి వచ్చింది ఒక్కసారిగా, తర్వాత నొప్పి లేదయ్యా. ఎక్కడ ఇరిగిపోయింది నా కాళ్ళు, నాకు అర్థం కావట్లేదంది. చూస్తే ఎక్కడ ఇరిగిందో కూడా అర్థం కావట్లే. చేయడు ఏసై అద్భుతాలు. అద్భుతాలను చూచేంత పట్టుదల కలిగిన ప్రార్థనా పరులు, విజ్ఞాపనకర్తలేరి నీ కుటుంబంలో? నీ బిడ్డకు పట్టిన దురాత్మ వెళ్ళిపోయింది, ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యం వెళ్ళిపోయింది. కానీ ఆ బిడ్డ కోసం ఉపవాసం ఉండి ఇక్కడ తిండి మానుకున్నాడు, నిద్ర మానుకున్నాడు, తల్లి కోసం గోజాడాడు. ఫలితంగా ఆమెను దక్కించుకున్నాడు. ఒక అద్భుత సాక్ష్యం గ్రంథంలో రాసుకుని పెట్టుకున్నాడు. ఇప్పటికే ఎన్నో ప్రార్థనలకు మనం చేసిన విజ్ఞాపనలకు జవాబులు రావటం కళ్ళారా మనం చూసాం. ఇక ముందుకును మనం చేయాలి ప్రియులారా, చేయాలి. అలాంటి ప్రార్థన పరులుగా తయారు కావాలి తమ్ముడు. దేవుణ్ణి ప్రేమించి అలాగా దేవుని యందు భక్తిని నిలిపి, విశ్వాసం నిలిపి, దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థనలో పెనుగులాడే యోధులంగా తయారు కావాలి.
లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నాడు. అబ్రహాము ఇక్కడుండి దేవుని రిక్వెస్ట్ చేశాడు, పాపులతో పాటు నీతిమంతులను కూడా నాశనం చేస్తావా? అలా చేయటం నీకు దూరమగును గాక అన్నాడు. ఆదికాండం 18లో ఇంటికి పోయి చదువుకోండి. దేవుడు ఏమన్నాడు? 50 మంది నీతిమంతులు కనపడితే వదిలేస్తానన్నాడు. 40 మంది, చివరికి 10 మంది కనపడితే వదిలేస్తాన్నాడు. చిత్రం ఏంటంటే లోతు 10 మందిని కూడా అక్కడ ప్రభావితం చేయలేకపోయాడు. అబ్రహాం అనుకున్నాడు 10 మంది ఉండుంటారులే నీతిమంతులని. లేరు, 10 మంది కూడా లేరు. కానీ ఆ లోతును తప్పించడం కోసం పాపం భక్తుడు అంతసేపు విజ్ఞాపన చేశాడుగా.